బడ్జెట్ కాకుండా సౌత్ ఇండియాకి ఇచ్చే బడ్జెట్ కావాలని చెప్పేసి.
ఏమండి, రాజకీయ పరంగా ఏదో ఒకటి మాట్లాడాలనేది నేను అయితే మాట్లాడను. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి పది మాసాలు అయింది, మీ అందరికీ తెలియదు కాదు. దేశంలో ఎక్కడ ఇవ్వని పెన్షన్ మనం ఇస్తున్నాం. మన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఇవాళ పెన్షన్ ఇస్తున్నాం. మీకు తెలియదు కాదు కదా, మూడు వేలు రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి పెన్షన్ వాళ్ళకి ఐదు సంవత్సరాలు పట్టింది. మనము ఒక్క రోజులు ఒక్క సంతకంతో మూడు వేల నుంచి నాలుగు వేలు చేసాం, నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు చేసాం, ఇరవై ఐదు లక్షల పెన్షన్ పైన పదివేల రూపాయల పెన్షన్లు ఇస్తున్నాం. అదే కనుక పూర్తిగా మంచంలో ఉండి లేవలేకపోతున్న ఇబ్బంది పడుతున్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. దాదాపు ఈ పెన్షన్ల మీద ముప్పై వేల రూపాయల కోట్లు ముప్పై వేల కోట్ల రూపాయల పైన ఖర్చు పెడతా ఉన్నారు. మీరు చూసుంటారు, రోడ్ల మీద రూపాయి ఖర్చు పెట్టలే గడిచిన ప్రభుత్వం. వచ్చిన తర్వాత ఎనిమిది వందల కోట్లు ఒకసారి ఇచ్చారు, ఆరు వందల కోట్లు ఇచ్చారు. రోడ్లన్నీ కూడా తారు రోడ్లన్నీ కూడా గుంటలు పడిన రోడ్లన్నీ కూడా బూడ్చే కార్యక్రమం చేసేస్తున్నాము. ఓ పక్కన మళ్ళీ గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం సూపర్ సిక్స్ లో భాగంగా గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. ఆగిపోయిన అన్న క్యాంటీన్లు మొత్తం కూడా మళ్ళీ భోజనం పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. ఇది కాక రేపు ఎల్లుండిలో మన మే రెండో తారీఖున ప్రధానమంత్రి గారు వస్తున్నారు. మళ్ళీ ఆగిపోయిన మన రాజధానిని మళ్ళీ పునర్నిర్మాణం చేసే కార్యక్రమం చేస్తున్నాం. దాంట్లో వేల కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఇప్పుడు సెక్రటరేట్ కట్టుకోవాలి, కోర్టు భవనాలు కట్టుకోవాలి, ఇవన్నీ కూడా కట్టే ప్రయత్నం చేస్తాం. రోడ్లు వేసుకోవాలి. రాష్ట్రంలో దేశంలో అన్ని రాష్ట్రాలకి రాజధానులు ఉన్నాయి మనకు తప్పక. అందరు కూడా మనకు రాజధాని ఏదంటే మనం నవ్వుతున్నారు. మూడు రాజధానులు అనే పేరుతోటి గడిచిన ఐదు సంవత్సరాలు కాలయాపన చేశారు. ఇవాళ ఆ విధంగా కాకుండా అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఇక్కడ రాజధాని ప్రాంతాన్ని రాజధానిగా అభివృద్ధి చేస్తున్నారు. ఇదే విశాఖపట్నంలో నిన్న మొన్నట్లో మీరు చూసుంటారు, పేపర్ టీవీలో వచ్చింది. టాటా కన్సల్టెన్సీ ద్వారా సాఫ్ట్వేర్ టెక్ డెవలప్ చేయాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు టెక్ డెవలప్ చేశారు హైదరాబాద్ లో. డెవలప్ చేసిన తర్వాత ఇవాళ దేశంలోనే ప్రధాన నగరాల్లో హైదరాబాద్ ఒక నగరం, ప్రపంచ ప్రధాన నగరాల్లో హైదరాబాద్ ఒక నగరం, చెప్పుకోదగిన నగరం అయింది. ఇవాళ మనం అదేవిధంగా విశాఖపట్నానికి భూములు ఇచ్చి అందరిని కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నింటినీ కూడా తీసుకొచ్చి మన ప్రాంతంలో చదువుకున్న పిల్లలందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కలిగించాలనే దానికోసం అది ఫైనాన్షియల్ సిటీగా డెవలప్ చేయాలనేది, క్యాపిటల్ గా డెవలప్ చేయాలనేది ముఖ్యమంత్రి గారు. అది కాకుండా రాయలసీమ ప్రాంతం మీరు చూస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన అధికారంలోకి వచ్చిన కొద్ది మాసాల్లోనే కొన్ని చాలా పెద్ద ఎత్తున కంపెనీలు వచ్చింది. టాటా వాళ్ళు వచ్చారు, మిగతా పెద్ద పెద్ద కంపెనీలు అన్ని వచ్చి కూడా మనకి సోలార్ కానీ, విండ్ కానీ, పిఎస్పీలు కానీ వీటి ద్వారా కరెంటు ఉత్పత్తి చేయడానికి మంచి అరువైన ప్రదేశం అది మనకు రాయలసీమ. అందుకని అది కూడా ప్రకాశం జిల్లా దాకా, ప్రకాశం జిల్లా కూడా మనం రెండు
సిబిజీ సిబిజీ సార్ మొన్న
సిబిజీ ప్లాంట్లు పెట్టాము. ఇప్పుడు రెండు పార్కులు డెవలప్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. దర్శి ప్రాంతంలో, కలిగిరి ప్రాంతంలో రెండు పార్కులు చేయాలి. ఈ ప్రాంతంలో కూడా సోలార్ పరంగా అభివృద్ధి చేయాలనే దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ కూడా తప్పకుండా ఒకటి రెండు నెలల్లోనే అన్నింటి చాట రెండు మూడు నెలల్లో మొత్తం గ్రౌండ్ అవుతాయి. అన్ని కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొస్తాం.